హలో హాయ్ నమస్తే, welcome to SumanTV. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మనం మదనపల్లె జిల్లాలో అంటే దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల పైబడి ఈ యొక్క జర్నలిస్ట్ ఫీల్డ్లో ఎంతోమందికి సేవలు అందించినటువంటి ఒక వ్యక్తి ఒక రోడ్డుపై తన ఆవేదనను వ్యక్తం చేసినటువంటి ఒక ఘట్టం. అదేవిధంగా ఒక కాకికి ఏదైనా సమస్య వస్తే వందలాది కాకులు ఏకమయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంటుంది. అదేవిధంగా ఒక వానరానికి ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా కూడా వందల సంఖ్యలో వానరాలన్నీ కూడా ఒక గుంపుగా చేరి ఆహాకారాలతో ఆ యొక్క గోడును విల్లవించుకునేటువంటి పరిస్థితులు కూడా మనకు కనపడతా ఉంటాయి. పశుపక్షాదుల్లోనే ఈ విధమైనటువంటి ఐక్యమత్యం, ఈ విధమైనటువంటి మానవతా దృక్పథం వాటిలో కనపడుతుంటే మదనపల్లి జర్నలిస్టుల్లో మాత్రం అది కరువైందని చెప్పుకోవాలి. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజాసేవలో ఎన్నో ప్రజల సమస్యలపైన పోరాడినటువంటి ఒక వ్యక్తి, ఒక జర్నలిస్ట్ రోడ్డుపై బైఠాయించి తన గోడును చెప్తుంటే పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. ఆయన ఎవరో కాదు, మనతో పాటి మన స్టూడియోలో ఈరోజు కుర్రా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏం జరిగింది అనేటువంటి అంశాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రండి. నమస్తే సార్.
నమస్తే.
సార్ సార్ నిన్న ఏం జరిగింది అసలు?
జర్నలిజంలో కవరేజ్కి వెళ్తాం, వస్తుంటాం, పోతుంటాం. అదే నిన్న సోమవారం గ్రీవెన్స్ జిల్లా అధికారి కాబట్టి ఇది గ్రీవెన్స్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెంటనే లోపల ప్రోగ్రాం జరుగుతుంది. బండి పక్క పెట్టారు కాబట్టి మామూలు ప్రతి వారం మనం పెట్టాం కాబట్టి పెట్టేసి లోపలికి వెళ్ళిపోయాను. బండి వారే పెట్టాను, లోపలికి వెళ్ళిపోయాను. పోయిన కార్యక్రమం చూసుకున్నా వెంటనే ఏదో ఫోన్ వస్తే మళ్ళీ పరిగెత్తా వచ్చా. బండి బండి వస్తే ఆ బండి స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ కాలేదు. ఏం చూస్తే ప్లగ్ బిక్కేశారు. ఏం ప్లగ్ బిక్కేశారు అని అనేసి నాకు తెలియకన్నా ఉంటే అక్కడ ఉండే ఒక ఏఎస్ఐ ఏఎస్ఐ అని అడిగితే నాకు తెలియదు అన్నాడు. అది ఎవడన్నా ఇక్కడ తీసేస్తే ఎవరు తీస్తారని అడిగితే దానికి ఆయన నాకు తెలియదు అంటాడు. సరే అక్కడ నుండి సిఐ దగ్గరికి పోయినా. సిఐ ఏమన్నాడంటే అక్కడ పెట్టకూడదు అన్నాడు. సార్ పెట్టకూడదు అనేది మీరేమన్నా ఆడేమన్నా నోటీస్ బోర్డు అంటే ఈ నో పార్కింగ్ బోర్డు పెట్టారా? లేదు. మీరు పెట్టింటే కన్నా నేను పెట్టే తప్పు. మీరు బండి పెట్టిన తర్వాత నా ప్లగ్ పీయడానికి మీకు ఏం రైట్స్ ఉన్నా సార్ అని అడిగిన. దానికి పెట్టకూడదు అంతే అనేది ఆయన నిత్యంగా సమాధానం చెప్తే, అంటే నేను కూర్చుంటే మీరు చేస్తే నువ్వేమన్నా చేసుకోపో అన్నాడు. ఇక నేను ఎవరు చెప్పుకోవాలి తెలియక నేను ఇక ఆర్మీ సబ్ కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ ముందర కూర్చున్నా, మొన్న తీసుకు కూర్చున్నా, నేనేం మాట్లాడి గుమ్మడి కూర్చున్నా. అది జరిగింది.
సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అక్కడ మీకు ట్రాఫిక్ బోర్డు కానీ, అంటే నో ట్రాఫిక్ బోర్డు కానీ ఇలాంటి సైన్స్ కూడా మీకు ఏం కనపడలేదు అక్కడ, లేవు లే సో అత్యుత్సాహం ప్రదర్శించి, అంటే వెహికల్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వెహికల్ యాక్ట్ ప్రకారము అంటే మీ వెహికల్ ఏమన్నా సైలెన్సర్ కానీ లేదంటే నెంబర్ ప్లేట్ కానీ ఏదైనా మోడిఫై చేశారా?
లేవు లేవు నెంబరు మోడిఫై ఏం లేదండి.
బండికుండే నెంబరే బండి బండి నెంబరే. నువ్వు కూడా ఏమి నువ్వు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారము నెంబరు ఏ విధంగా నెంబర్ ప్లేట్ ఉండాలి, అదే నెంబర్ ప్లేటు నా బండికి ఉండాలి.
ఓకే,
నా బండి ఎక్కడ నా బండి ఎక్కడైనా కానీ యాక్సిడెంటల్గా కానీ ఎవరైనా గుద్దడం కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టిన కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలిగింటే కన్నా నువ్వు నా మీద నా నా మీద నువ్వు యాక్షన్ తీసుకునే రైట్స్ నీకున్నాయి. అలాంటప్పుడు నా బండి నువ్వు తాగడానికి పోలీసుకి ఏం అధికారం ఉండదు? ఉంటే నువ్వు కేసు బుక్ చేయి, కేసు బుక్ చేయి. ఏ తప్పు చేయని నా బండికి నువ్వు ప్లగ్ ఎలా బిగుతారు మీరు? మీకు ఏం రైట్స్ ఇచ్చారు? మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు? మీకు ఉంటే కేసు బుక్ చేయండి.
చలన రూపంలో పంపించాలి.
అంతేగాని నాకు ప్లగ్ పీసేసి తీసేసి నా విధులకు మీరు ఆటంకం కలిగించింది కాకుండా మీరు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పుకోకుండా పట్టించుకోకపోవడం ఇది దౌర్భాగ్యం అనిపిస్తూ ఉంది. నా ఇరవై ఐదేళ్ల సర్వీసులో ఇలాంటి పోలీసులు ఇలాంటి చట్టాన్ని ఇప్పుడు చూడలేదు. నాకు ఇట్లా అనుభవం లేదు, నాకు ఇది తొలి అనుభవం ఇది.
ఓకే, అంటే ఎంతోమందిని జర్నలిస్టుగా తీర్చిదిద్దినటువంటి ఆ పరిస్థితి కూడా మనకు చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటుంది సార్. ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ స్థానంలో ఉన్నటువంటి మీరు కూడా ఎన్నో కార్యక్రమాలు ఎంతో మందికి అండగా నిలబడినటువంటి పరిస్థితి అయితే మనకు కనపడుతూ ఉంది. ఇలాంటి చేదు అనుభవం మీకు కలగడం వల్ల అంటే పోలీస్ వ్యవస్థ పైన మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి ప్రస్తుతానికి?
పోలీసు వ్యవస్థ పైన పోలీసు వ్యవస్థని ఎవరు తప్పుపట్టడానికి లేదు. వాళ్ళకుండే ఒత్తిడి, వాళ్ళకుండే చేసే పనులు వాళ్ళు సక్రమంగా చేస్తున్నా దేవుడు ఖండిస్తే పూజ ఖండించాడంట. అంట ఆడ పై ఆఫీసర్లు స్పందించే రూట్ రూట్ పక్కన చూస్తుంటే కింద స్థాయి చేసే వాళ్ళు అత్యుత్సాహం పరిస్థిస్తున్నారు. అంటే వాళ్ళని ఇక్కడ దీర్ఘ దీర్ఘకాలికంగా పనిచేస్తూ వాళ్ళు చేసిన తప్పిదాలని వాళ్ళు చేసిన తప్పిదాలని మాపు చేసుకోవడానికి వాళ్ళ మెహర్బానీలని పై ఆఫీసర్లు చూపించుకోవడానికి ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నారు అనేది నా దృష్టి చాలా వరకు వచ్చాయి. ఇటీవలనే మా మీడియా మిత్రులే బండికి ప్రెస్ స్టిక్కర్లు వేసుకుని వేసుకునే వాళ్ళు కూడా ఇద్దరికి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి చలాలు కూడా వేయడం జరిగింది. అది అది తప్పు చేసింటే వేసింటే మేము కాదని చెప్పము. ఒకవేళ ఈరోజు నేను తప్పు చేసినా కూడా నువ్వు బండి చలానా కట్టమని చెప్పి నేను కట్ట కట్టేవాడిని, నీ కేసు బుక్ చేసిన వేసేవాడిని. నా బండిని బండి వెహికల్ని ముట్టుకునేదానికి మీకు పోలీస్ అధికారికి చట్టం ఉంటే ఆ చట్టాన్ని ఏమైనా ఉంటే మా జీవో కాపీ చూపించండి, లేదా ఎవరు ఎందుకు తీసేశారు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని నేను డిమాండ్ చేస్తున్నా.
రైట్ సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సార్, అంటే మామూలు ప్రభుత్వ కార్యాలయానికి ప్రభుత్వ ఆఫీసులకు మనము అప్పుడప్పుడు అంటే తరచూ వెళ్ళేటువంటి పరిస్థితి అయితే మనకు కనపడుతూ ఉంటుంది. కాకపోతే కేవలం మీకు మాత్రమే ఆ విధంగా జరిగిందా, మిగతా జర్నలిస్టులకు కూడా అదే విధంగా ట్రీట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉందా మదనపల్లి జిల్లాలో?
మదనపల్లి జిల్లా ఏర్పడక ముందు ఎలాంటి ఆటంకాలు లేవు. జిల్లా ఏర్పడిన తర్వాత ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మన జిల్లాకు ఏర్పడిన తర్వాత కొన్ని నిబంధనలు ఉండడము మంచిదే, దీన్ని స్వాగతిస్తున్నా. ఎందుకంటే అలా నిబంధన ఉండాలి కూడా, పెట్టడం కూడా. అయితే మీరు ప్రజలకి ఏ విధంగా సేవలు చేస్తున్నారో, మీకు ఏ విధంగా మీకు సౌకర్యాలు ఉన్నాయో, మిమ్మల్ని కవరేజ్ చేయడానికి మేము వచ్చిన తర్వాత మాకు కూడా అది అందులో ఒక పార్కింగ్ సౌకర్యము ఆ కల్పిస్తే బాగుంటుంది అనేది ఆల్రెడీ అధికారులకు తెలిసిన అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు అనేది ఆ ప్రశ్న వాళ్ళకి వదిలేస్తున్నా.
ఓకే.
ఈరోజు మీరు పార్కింగ్ మీడియాకి పార్కింగ్ ఎడన్నా మీటింగ్ పోతే కన్నా మీడియాకి కూర్చోని చెప్పి బోర్డు పెడతారు. మీడియా పార్కింగ్ ఎందుకు పెట్టలే పెట్టలేదు మీరు? అసలు మీరు పార్కింగ్ మీరు పార్కింగ్ లేకుండా అర్జీదారులు పిలుచుకోబోతున్నారు. అర్జీదారులు ఏం చేస్తున్నారు? ఆ మిషన్ కాపలు తోసేస్తున్నారు, మిషన్ కాపలు నుంచి వస్తున్నారు. పోనీ మీడియా రావాలంటే ఎట్లా రావాలి మీకు? అంటే మీరు మాత్రము మీ అధికారులు అంటే మీ పోలీస్ ఆఫీసర్లు మీకు మీకు నచ్చిన వాళ్ళు ఎవరన్నా రాజకీయ నాయకులు వస్తే మాత్రం వాళ్ళ బండి మాత్రం లోపల తీసుకొని పోయి లోపల పెట్టుకోవచ్చు. ఇక్కడ పోలీసులు తెలివిగా ఇచ్చారండి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ. ఏమంటే గేటు దగ్గర ఒక ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టారు. ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టడం కాకుండా పోలీస్ ఆఫీసర్ ఉంటే కన్నా పోలీసులు పంపిస్తే కన్నా వాడి మీద ఏ మీద ఏమైనా ఏమన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పి ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టి అతన్ని పంపిస్తే మాకు సంబంధం లేదని ఒకటి పంపించేసి చెప్పడానికి ఒక ఇది ఒక నిదర్శనం.
ఓకే.
ఇది చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. పోలీసులు చూస్తే వ్యవహారం చూస్తా అంటే ఆ పై స్థాయి అధికారులు చెప్పిన విధానానికి చిన్నసారి చేస్తే విధానానికి చూస్తుంటే పొంతన లేదు. అసలు అడ్మినిస్ట్రేషన్ అసలు ఉందా అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది మదనపల్లిలో. దీనిపైన కూడా ఈ నిర్ణయం కూడా పోలీసు అధికారులకు వదిలేసిన.
అంటే రాజకీయ నాయకులకి ఒక రూలు, అదేవిధంగా వీళ్ళకు ఒక రూల్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనపడతా ఉంది ఇక్కడ. అంటే జర్నలిస్టుకి ఇవ్వాల్సినటువంటి కనీస గౌరవం కూడా మీరు ఇవ్వలేదంటే అంటే ఏ విధంగా ఈ సమాజం పోతుందో తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఎంతో ఉంది. అంటే ఇలాంటి సీనియర్ జర్నలిస్టుకు జరగాల్సినటువంటి యొక్క చర్య కాదని చెప్పేసి SumanTV అన్నమయ్య జిల్లా తరఫున ఖచ్చితంగా ఖండిస్తున్నాం. సార్, ఒకసారి మనం విజువల్ కూడా ప్లే చేస్తాం.
మీడియా
సో మేము ఆ విజువల్లో చూసుకున్నట్టయితే అంటే కేవలం మీరు ఒక్కరు మాత్రమే అక్కడ ఉన్నారు. అంటే ప్రభుత్వ కార్యాలయం అంటే దాదాపుగా మన మీడియా మిత్రులు కూడా చాలామంది అక్కడికి వచ్చి పోతున్నటువంటి ఆ పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంటుంది. అంటే ఒక్కరే పోరాటం చేయడానికి గల కారణం ఏంటి? అంటే మన వాళ్ళు ఎవరు అక్కడికి రాలేదా?
మీడియాలో మదనపల్లి మీడియాలో దగ్గర దగ్గర వంద మంది మీడియా సభ్యులు ఉన్నారు. నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, అందరూ మంచి వాళ్ళే, నేను ఒకడే చెడ్డవాడిని. కారణం అంటే వాళ్ళకి మీడియాకి మీడియానికి మీడియాకి వచ్చిన కులము మతము ఏమి ఉండదండి. మీడియా మిత్రులు మీడియా మిత్రులు ఒక కులం అది. అందులో ఎవరికి ఏం జరిగినా కూడా ఫస్ట్గా రెస్పాండ్ అయ్యి నేనే రెస్పాండ్ అవుతున్నాను. ఈరోజు నా వచ్చిన తర్వాత వాళ్ళంతా వచ్చారు, చూసుకొనేసి ఏదో వాళ్ళ ఏదో వాళ్ళ సాలబు చూసేసి కొంతమంది కొంతమంది అంటే కొంత ఒకరిద్దరు కవరేజ్ చేసుకొని వార్త ఇవ్వడం జరిగింది. కొంతమంది వాళ్ళు నవ్వుకుంటా హ్యాపీగా పోయడం జరిగింది. అంటే నా పోరాటాన్ని కొంతమంది ఆహ్వానించారు, కొంతమంది కొంతమంది నవ్వుకున్నారు కూడా. దీనికి నేను థింక్ చేయడం నా పోరాటం నాది, నేను చేస్తున్నా. అది నా కోసం చేస్తున్నాను కాదు, ఒక మీడియా సభ్యుడిగా మాత్రం చేస్తున్నాను. అది ఇందులో నా స్వార్థం కానీ అందులో నాకు కావాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. ఏమి కంపెనీ మాకు గుర్తింపు కార్డు ఇచ్చింది, విధులు చేయమని చెప్పి ఐడి కార్డు ఇచ్చింది, డ్యూటీ చేస్తున్నాను. ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా చేస్తున్న ఈ విలేక విలేక పనికి పోలీసులు చేస్తున్న అత్యుత్సాహానికి ఇది ఒక మా విధులకి ఆటంకం కలిగించినట్లు అయింది. నా ఇరవై ఐదేళ్ల సర్వీసులో పోలీసులు అడ్డుకోవడం ఇదే ఫస్ట్ టైం. ఇది అత్యుత్సాహం అంటారా, వాళ్ళు పై ఆఫీసర్లకి బెహర్బాన్ని కొట్టడానికి అంటారా అనేది పోలీ పై ఆఫీసర్లు దానికి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
సార్, దాదాపుగా అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి మీరు ఇక్కడ పనిచేస్తున్నటువంటి దాఖలాలు కూడా మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. కాకపోతే జిల్లా అయిన తర్వాత అంటే మదనపల్లి జిల్లాను చేసిన తర్వాత కొత్త పోలీసు వాళ్ళని కూడా ఇక్కడ దింపి విధులు నిర్వహించేటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. కాకపోతే మిమ్మల్ని ఆపినటువంటి వ్యక్తి అంటే మీ మీ యొక్క బండి స్పేర్ పార్ట్ తీసుకున్నటువంటి ఆ యొక్క పోలీసు ఇక్కడే అంటే మీకు సుపరిచితుడా లేదంటే కొత్త కొత్త వ్యక్తా?
అంటే అతను జిల్లా అయిన తర్వాత ఇక్కడ చాలామంది వస్తున్నారండి. అంటే వన్ టౌన్, టూ టౌన్, తాలూకా రూరల్ పోలీస్ స్టేషన్లో ఉండే సిబ్బంది కొత్తగా ఒకటిన్నర సంవత్సరం కిందకు వచ్చారు వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళని పరిచయాలంటే నేను విలేకరు అందరికి తెలుసు తెలుసు కాబట్టి మాట్లాడిస్తారు. కొత్తగా ట్రాఫిక్ వచ్చిన వాళ్ళని కొత్త కొత్తగా వస్తున్నారు. మహిళా కానిస్టేబుల్ వస్తున్నారు, జెంట్ కానిస్టేబుల్ వస్తున్నారు, ఏఆర్ కానిస్టేబుల్ కూడా వచ్చి విధులు నిర్వహిస్తున్నారు. నిన్న పోలీస్ అధికారులు ఇచ్చిన జాబ్ చార్ట్, వాళ్ళకి ఇచ్చిన డ్యూటీ చార్ట్లో నేను కనుక్కునే విధానం చూస్తే కనుక ఒక ఏఆర్ కానిస్టేబుల్ అక్కడ మాకు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర విధులు నిర్వహిస్తున్నట్లు విధిన.
ఓకే
నేను బండి పెట్టినప్పుడు బండి పెట్టేటప్పుడు అక్కడే ఒక ట్రాఫిక్ సిఐ గారి సిఐ వాహనం అక్కడే ఉంది.
ఓకే
వాహనం ఉంది, ఏఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, విధులు నిర్వహిస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ కూడా సిఐ గారితో మాట్లాడుతున్నారు. బండి పెట్టేసి వెంటనే ఆ లోపల వాయిస్ జరుగుతాను పెట్టి పరిగెత్తా పోయినాను, తీసుకున్నా ఎక్కువసేపు కూడా లేదు, ఒక ఫార్టీ మినిట్స్ లోపల నుండి మళ్ళీ వచ్చేసిన, ఫోన్ వస్తే మళ్ళీ వచ్చేసినాను.
ఓకే
పోవడానికి ఆ ప్రోగ్రామ్ మిస్ అయింది, పోవడానికి మిస్ అయింది. మిస్ అయిన కారణం నా విధులకు కూడా ఆటంకం కలిగించిందంటే కన్నా ట్రాఫిక్ పోలీసులకి లెక్క. నా బండి ఏమన్నా నీ పోనీ అర్జీదారులకి ఏమన్నా అడ్డొచ్చిందా, సబ్కట్ట కార్యానికి పోయే వాహనాలకి ఏమన్నా అడ్డొచ్చిందా, పోనీ మీ పోలీస్ వాహనాలకి ఏమన్నా పోయడానికి ఏమన్నా అడ్డొచ్చిందా, పోనీ మీరేమన్నా మీ నుంచి మీకు ఏమన్నా నేను ఎప్పుడైనా హాని కలిగించినట్లు మీరు ప్రత్యక్షంగా కానీ కానీ పరోక్షంగా కానీ నేను శత్రువుగా చూసి నేనేమన్నా చేసినానా, అవన్నీ పోలీస్ అధికారులు చెప్పాల్సి ఉంది. దీనిపైన స్పష్టంగా తీయకపోతే మాత్రం నేను నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ పోలీసుల పైన కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నా.
రైట్ సార్, ఇప్పుడు ఇది ఇది ఈ యొక్క అంటే ఈ చర్యని మీరు పర్సనల్గా తీసుకుంటున్నారా? అంటే వ్యక్తిగతంగా పోలీసులు ఈ విధంగా చేశారనుకుని మీరు భావిస్తున్నారా?
ఇది వ్యక్తిగతం కాదు, ఇది అతని విధి నిర్వహణ తీసినాడు, విధి నిర్వహణ తీసినాడు. విధి నిర్వహణలో తీసేటప్పుడు నీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీకు ఉన్నాయి, అవి ఎందుకు నువ్వు పాటించలేకపోయారు? అంటే నా బండి నీకేమన్నా నీ విధులకు ఏమన్నా ఆటంకం కలిగించిందా? కలిగించలా. పోనీ నా నుంచి నీకేమన్నా విధులకు ఆటంకం కలిగించానా? లేదు. బండి గోడవారం ఉన్న బండిని బండికి నువ్వు ప్లగ్ ఎలా తీస్తావు? దాన్ని ఎందుకు తీసేశారు మీరు? కారణమేమి? అది పై పై అధికారులు దాని మీద విచారణ చేపట్టాల. చేసిన తర్వాత ఆ తీసిన వ్యక్తి పైన యాక్షన్ తీసుకోవాలా. అంతవరకు నేను నా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాను.
రైట్ సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అంటే ఇది ఒక బండికి ఒక జర్నలిస్టు, ఒక పోలీసు, అంటే ఈ ఈ స్క్రీన్లో ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. కాకపోతే ఒక బండికి స్పేర్ పార్ట్స్ తీసే అధికారం పోలీసులకు ఉందా అనేటువంటి ప్రశ్న కూడా మనకు తలెత్తుతోంది. అంటే శ్రీధర్ అన్న అంటే శ్రీధర్ గారు బాధపడినటువంటి విషయం కూడా తన విధులకు ఆటంకం కలిగించారు, అంటే పోలీసులే తన విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి కూడా ఆయన తీవ్ర మనోవేదనకు గురైనటువంటి పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. అంటే ఆయన పోరాటానికి ఆయన పోరాటం చేస్తున్నటువంటి సమయంలో ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు కూడా వచ్చి అక్కడ ఆయన పరామర్శించడం అయితే జరిగింది. ఆయన విజువల్స్ కూడా తీసుకొని వార్త కూడా వాళ్ళు ప్లే చేయడం కూడా జరిగిందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కాకపోతే మిగతా వాళ్ళల్లో కూడా ఆ యొక్క ఐకమత్యం రావాలి, ఐకమత్యం వస్తేనే మనమందరం కూడా కలిసి ఆ సమిష్టిగా పోరాడితేనే జర్నలిస్టుకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క హక్కులు అన్ని కూడా సాధించుకుంటామని చెప్పేసి కూడా ఆయన మనకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో నిన్న జరిగినటువంటి యొక్క ఘటనకు ట్రాఫిక్ సిఐ గారు కూడా ఆయన కూడా మన లైన్లోకి తీసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు కూడా ఆ పోలీస్ వర్షన్ కూడా మనం తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే,
సార్ నేను విజయ్ కుమార్ మాట్లాడుతున్నాను sir, Madanapalle Suman T V crime reporter.
చెప్పు సు- సుమన్.
సార్ ఇప్పుడు మన స్టూడియోలో మా కుర్రా శ్రీధర్ బాబు గారు జర్నలిస్ట్ మన స్టూడియోలో ఉన్నారు సార్, ప్రజెంట్ లైవ్లో ఉన్నారు సార్.
ఆహా.
సార్ నిన్న నిన్న జరిగినటువంటి సంఘటన గురించి మాట్లాడదామని చెప్పేసి ఒకసారి కాల్ చేయడం జరిగింది సార్.
ఏ సబ్జెక్ట్ సుమన్?
సార్ నిన్న మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆయన ధర్నా చేయడం జరిగింది. అంటే ఆయన బైక్ ఆ ప్లగ్ తీసేశారని చెప్పేసి ఆయన కొద్దిసేపు ధర్నా చేశారు ఇక్కడ.
ఆహా, ఆహా.
సార్ ఏం జరిగింది సార్ వాస్తవానికి? మీరు కూడా అక్కడే ఉన్నారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది మన స్టూడియోలో
అసలు నేనైతే ఎస్పీ ఎస్పీ గారిని తీసుకొని చేరుకు వచ్చినా సార్.
సార్.
మన పోలీసులు తీశారంటే ఏ- మన అక్కడ ఏఎస్ఐ గారు ఉంటారు దీంట్లో మొబైల్లో.
అవును సార్. సార్
ఆయన అడిగితే తీయలేదు సార్ అని చెప్పారు. ఎందుకంటే మాకు అది పెద్ద పని కాదు కదా.
ఇప్పుడు ఇప్పుడు
ఆడ వచ్చి పబ్లిక్ వాళ్ళతో ఇద్దరు ముగ్గురు మాట్లాడితే ఆయనే ఏదో బండి వంగి చూసుకుంటా అంటే అని ఆయన, ఇంకా మనం మిత్రులు కూడా అదే అన్నారు, అతను కొంచెం కాంట్రవర్సీ వ్యక్తి సార్ వదిలేసింది అని చెప్పారు.
సార్
అందుకనేసి ఇంకా మేము ఈ బిజీలో ఉన్నాం కదా, సోమవారం అంటే పిఆర్ఎస్ఎస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్లా అనేసి మళ్ళీ ఇంకా ఎందుకు బాగోదని చెప్పి నా డ్రైవర్ పంపించి ఏదైనా ఏమైనా ఉంటే ఇవన్నీ చూడండి అంటే ఏది సెట్ కాలేదని చెప్పారు.
అవును అవును
సరే కొత్తదనం కొనిస్తామంటే ఆయన అది ఒప్పుకోలేదంట.
ఓకే సార్, ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ సైన్ కూడా అంటే ట్రాఫిక్ నో పార్కింగ్ బోర్డు కూడా లేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది సార్ మనకి.
అది కామన్ సెన్స్ కదా, డే వన్ నుంచి చెప్తున్నాం కదా.
సార్
అక్కడికి అంటే మేము చెప్పడమే కదా, కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా పక్కన ఏమో ఏదో గ్రౌండ్ ఉంది కదా క్రిస్టియన్స్ the, దాంట్లో పెట్టుకోమంటున్నారు బైక్ లో.
అవును.
పోనీ ఆయన ఒకటే ప్లగ్ పీకినామంటే అక్కడ దాదాపు వంద బైకులు ఉంటాయి, వంద బైకులు ఎవరు ప్లగ్ పీకింది, ఆయన ఒకటి ఎందుకు పీకుతారు? ఆయన విలేకరులు ఏం రాసుకున్నాడు దాంట్లో ఏం లేదు కదా బైక్ పైన.
అంటే బండి పైన ప్రెస్ ఉంది, మొత్తం కూడా అన్ని డాక్యుమెంట్స్ అన్ని నా డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి, అయినప్పటికీ కూడా తీసేశారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సార్.
ఆయన ఫైన్ వేశారంట దానికి, ఏమన్నా బైక్ ఫైన్ వేశారంట,
ఫైన్ వేయలేదంట సార్, స్పే అంటే స్పేర్ పార్ట్ మాత్రం అది రిమూవ్ చేశారంట సార్.
అది చూశాడన్నా పోలీసులు పీకింది ఏమన్నా చూశాడన్నా?
ఆయన ఆయన చూడలేదంట, బట్ అడిగితే అడిగితే సమాధానం అంటే ఎవరు ఎవరు చెప్పడం లేదు అని చెప్పి చెప్తున్నారు సార్.
మళ్ళీ చూడనప్పుడు ఎట్లా మాట్లాడతాడంట? అవును, పీక్ నోట్ చెప్తాడు, పీక్ నోట్ కూడా ఎట్లా చెప్తారు ఎవరన్నా కానీ? ఆయన పీక్ నోట్ ఎవరు చెప్తాము? ఆయన పీక్ అనేది వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు, అట్లా వాడేది చెప్పలేం కదా.
ఓకే సార్. అవును సార్, ఏదేమైనా సార్ అంటే ఒక ఆయన సీనియర్ జర్నలిస్ట్ సార్, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి ఆయన సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనపడుతూ ఉంటుంది సార్.
అవునా? ఏ పేరు, ఏం జర్నలిస్ట్ అయినా ఇంతవరకు మాకు తెలియదు కూడా తెలియదు.
సార్ కుర్రా శ్రీధర్ బాబు సార్, ఆయన ఆయన పేరు కుర్రా శ్రీధర్ బాబు సార్.
ఆయన శ్రీధర్ బాబా ఏ పేపర్ అయింది?
సార్ ఒకసారి తమరు కూడా ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు సార్, మన స్టూడియోలోనే ఉన్నారు, లైవ్ కూడా వెళ్తుంది సార్.
అవునా, సరే బ్రదర్, నేను మీటింగ్ లో ఉన్నా ఇక్కడ ట్రావెల్స్ తో పెట్టుకునేసి నేను మీటింగ్ లో ఉన్నా.
సార్ జస్ట్ జస్ట్ ఒక టూ మినిట్స్ మాట్లాడండి సార్, ఎందుకంటే మా ప్రేక్షకులందరూ కూడా చూస్తున్నారు
నాయనా నువ్వేమన్నా మాట్లాడుకో, మీటింగ్ లో ఉన్నా, నువ్వు ఏదో జర్నలిస్ట్ అయినా మాట్లాడినా, నేను Meeting లో ఉన్నా, నా ముందర ఒక ఇరవై మంది ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు, మాట్లాడుతున్నారు ట్రావెల్స్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, సరేనా?
sir. Okay okay sir. So మనం ఇప్పుడు లైవ్ కాల్లో కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఆయన కొద్దిసేపు కూడా అంటే సీనియర్ జర్నలిస్ట్ లైవ్లో ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి అంటే కూడా ఆయన చేయలేనటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. కాకపోతే నిన్న జరిగినటువంటి యొక్క ఘటనకు ఖచ్చితంగా ఆ పోలీసులు బాధ్యత వహించాలి అని చెప్పేసి కూడా ఆయన కోరుకోవడం అయితే జరుగుతుంది. సార్ మీరు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? అంటే ఆయన మాట్లాడే మాట్లాడే విధానము మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
పై ఆఫీస్ ఇందాక ఒక మాట చెప్పాను నేను, దేవుడు కరుణిస్తే పూజ వరం ఇవ్వడం అనేసి. అంటే పై ఆఫీసర్లు చేస్తున్న విధి విధానాలకి వాళ్ళ కింద స్థాయి ఉద్యోగులు, అంటే ఒక సిఐ స్థాయి ఎస్ఐ స్థాయి ఉద్యోగులు పై ఆఫీసర్ల దగ్గర నుంచి ఉనికిని కాపాడుకోవడానికి వీళ్ళు చెప్తున్న విధానం చూస్తుంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు మాట్లాడే విధానం చూస్తుంటే నేను కాంట్రవర్షియల్ అని చెప్తున్నారు. కాంట్రవర్షియల్ అనడానికి మీదేమన్నా చెప్పినప్పుడు వాళ్ళ మీద ఆధారాలు తీసుకున్నారా? నాది నా మీద మీరు ఆరోపణ చేసేటప్పుడు ఆరోపణ చేసేటప్పుడు మీరు కాంట్రవర్సీలను ఎలా ఆరోపణ చేస్తారు? మీరు ఇది ఎప్పుడన్నా నా మీద కేసు బుక్ అయిందా? పోనీ నా బండి ఎప్పుడన్నా బండి యాక్సిడెంట్ చేసిందా? ఎవరినైనా క్రైమ్ చేసిందా? అది మీరు బుక్ చేసినారా? ఏమైనా కేసులు ఉన్నాయా? కాంట్రవర్సీ ఎలా చెప్పగలుగుతారు మీరు? ఒక సిఐ స్థాయి, ట్రాఫిక్ స్థాయి అధికారిగా ఉండి ఒక జర్నలిస్ట్ పైన మీరు కాంట్రవర్సీ అనడానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
కాంట్రవర్సీ అంటే కాంట్రవర్సీ వ్యక్తి అని మన సాటి జర్నలిస్టులే చెప్పడంతో కూడా ఆయన కొద్దిగా ఆయన మనస్తాపానికి కూడా గురైనటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. కాకపోతే ఈ యొక్క పోరాటాన్ని ఆయన ఏ విధంగా అంటే భవిష్యత్తులో ఏ విధంగా తీసుకోబోతున్నారు, అంటే మిగతా జర్నలిస్టులందరికీ ఆయన ఏ విధంగా ఆ బాట వేయబోతున్నారు అనేటువంటి అంశాలు కూడా ఆయన క్షుణ్ణంగా అడుగుతాం. సార్ చెప్పండి సార్, ఏ విధంగా ఉండబోతుంది మీ కార్యాచరణ మొత్తం కూడా?
కార్యాచరణ అంటే పోలీసులకి మీడియాకు మధ్య ఒక మంచి సంబంధాలు ఉన్నాయండి. అధికారులు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళు చేసే రెండేళ్ళు, ఒకటిన్నర సంవత్సరం, సంవత్సరం అంటే వాళ్ళు చేసే విధానం బట్టి వాళ్ళు బదిలీ ఉంటాయి, బదిలీ జరుగుతుంటాయి. మేము ఇదే ప్రాంతంలో మేము జర్నలిస్ట్గా కొనసాగుతూ ఉంటాం. మీరు చేసే విధి విధానాలు బట్టే, మేము వాసే వార్తలను బట్టే మీకు గుర్తింపు ఉంటుంది. అలా అని అందరినీ చెప్పను. నా విషయంలో మీరు కాంట్రవర్సీ అన్నారు కదా, ఎస్, నేను కాంట్రవర్సీ మీరు అని చెప్పిన తర్వాత మీరు సర్టిఫికేట్ ఇచ్చారు కదా, ఆ సర్టిఫికేట్ మీరు నాకు ధృవీకరించాలి. ధృవీకరించకపోతే నేను మీ మీద పై ఆఫీసర్కి నేను కంప్లైంట్ చేస్తాను. మీరు ధృవీకరించాలి. కాంట్రవర్సీ అనడానికి ఒక మీ దగ్గర ఆధారం ఉండాలి. ఏమి నేను తప్పు చేశానా? నా బండి తప్పు చేసిందా? ఏమి మీతో ఏమన్నా చెప్పలేదా? మేము అడగలేదా? మీరు ఇచ్చిన అడిగిన సమాధానం ఏం చెప్పారా? మరి పార్కింగ్ బోర్డు పెట్టారా? పోనీ మీడియాకి ఏమైనా సపరేట్గా మార్కింగ్ పెట్టారా? పెట్టకనే ఎవరు చెప్పేసా అని చెప్పేసిండు, మా మీడియా మీదనే మా మీడియా చెప్పేసిన అని చెప్పి నువ్వు చెప్తున్నావా, లేకపోతే నువ్వే క్రియేట్ చేసి చెప్తున్నావా? సిఐ గారు ఒకసారి ఆలోచించండి. పోలీసుకి మీడియాకి మంచి సంబంధాలు ఉన్నాయండి. ఇది ఇలాగ కొనసాగాలి. ఎప్పటి నుంచి నేను చూస్తున్నా కొనసాగుతున్నాయి. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడడం నా లక్ష్యం. ఇది చాలామందికి నచ్చదు. నచ్చలేదని నేను ఎప్పుడు బాధపడను. అది నాకు నచ్చింది చాలు. అందుకే పోలీస్ ఆఫీసర్ కూడా వ్యవహరించే శైలి కూడా పై ఆఫీసర్లో వచ్చినా కూడా సార్ పలానా జరుగుతుంది అని చెప్పగల చెప్ప చెప్పడం నా నిజం. నా నిజము, నా ఇజం అంతే. దానికి కొంతమంది పోలీస్ ఆఫీసర్లకు నచ్చదు. పోలీస్ ఆఫీసర్ కాదండి, నా సహచర మిత్రుల్లో కొంతమంది కూడా నచ్చదు.
కలిసి పనిచేయాలనుకుంటే కన్నా కలిసి పనిచేయాలి. మీ మీ విధులు మేము ఎప్పుడు ఆటంకం కలిగించాలా? కలిగించామా? పోనీ మీ విధులు మేము ఎప్పుడు ఆంటీగా వార్తలు రాసినామా? నేను రాశానా? మీరు ఈరోజు నా మీద ఏకంగా నా వెహికల్ వెహికల్ పీకేసి నా మీద ఏకంగా యుద్ధాన్ని దిగినారు మీరు. ఎందుకంటే మీడియా అంతే, నా వరకు మీ సహకారం. మీరు రావద్దంటే రాను, వద్దంటే వద్దు. చేసే కార్యక్రమం చేస్తే నేను వార్త రాస్తాను, రాయదంటే వద్దు. పోలీస్ అధికారుల్లో కూడా కొంతమంది కొన్ని మంది మీడియాకు మాత్రమే సమాచారం ఇస్తారు, అందరికీ సమాచారం ఇవ్వరు. పోలీసులకు కూడా కావాల్సిన మీడియా, వాళ్ళకి కావాల్సిన మీడియాని మాత్రమే పిలుచుకుంటారు, అందరినీ పిలుచుకోరు. ఇది మీరు సమర్థిస్తారా? నేను ప్రశ్నిస్తున్నా కాదు, నాలో ఉండే ఆవేదన ఉన్న విషయం చెప్తున్నా. సమర్థిస్తాను చెప్పండి. తప్పు చేసింటే నా బండి మీద కేసు బుక్ చేయండి, నా మీద నా మీద కేసు బుక్ చేయండి, వస్తా. కేసు బుక్ చేయండి, ఫార్టీ వన్ ఏ ఏ నోటీస్ నాకు పంపించండి, స్టేషన్కి వస్తా, నీకు సమాధానం ఇస్తా. చట్టపరంగానే పోరాడతాను. న్యాయ పోరాటం చేస్తే కదా నేను సిద్ధమే. వద్దు, దురుకుడు తగ్గించండి. మిమ్మల్ని చూస్తే మదనపల్లి పట్టణ ప్రజలంతా చాలా భయాందోళనకు గురవుతున్నారు. బండ్లు వస్తుంటే అన్నీ కలిసి బండ్లు వస్తుంటే బండ్లు ఆపుతున్నారు. మరి భయాందోళన చూసి బండ్లు పరిగెత్తబోతున్నాయి. చిన్న విషయం చెప్తానండి. జిల్లా కాకముందు మదనపల్లిలో డిఎస్పి మహేంద్ర సార్ నిర్వహించిన ఒక స్పెషల్ డ్రైవ్ చాలా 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 బాగుందండి. అయితే మేము ఎప్పుడు కూడా కానీ డిఎస్పి గారు వచ్చినప్పటి నుంచి కూడా మేము ఎప్పుడు కూడా కానీ మేము క్రైమ్ గల ఆలోచన చేయలేదండి. అంటే ఆయన విధి నిర్వహణలో ఆయన నిక్కచ్చిగా వ్యవహరించారండి. ఆ నిక్కచ్చి నేను నా డ్యూటీలో వ్యవహరించిన అంతే. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో నిక్కచ్చిగా వ్యవహరించారు, నా జర్నలిజంలో నేను నిక్కచ్చిగా వ్యవహరించినాను. తేడా ఏం లేదు. మీరు అత్యుత్సాహం ప్రదర్శించి బండి నో పార్కింగ్, అసలు అసలు మీరు పెట్టిండే నో పార్కింగ్ బోర్డు లేదు, లేని తావున నేను కరెక్ట్గా పార్కింగ్ చేసి అన్ని బండ్లు పెట్టిన తావున బండి పెడితే ఆ బండి పెట్టి బిక్కుతారా? మళ్ళా మా తోటి మిత్రులు ఇంకో మిత్రులు వచ్చేసి నువ్వు పులికి తగిలిచారంటే బండి స్టార్ట్ అయింది రా అన్న పిలిచారంటే. అలా కాదు, నా మేము వేల వేలు లక్షల జీతాలు తీసుకోలేదండి. ఏదో మా కంపెనీ నుంచి వచ్చే వృత్తి తీసుకుంటున్నామండి. ఆ వచ్చే అరాకొరలు మా బండి సరిపోతుందండి. ఆ బండి మైలేజ్ పెంచడానికి ఇటీవలే ఒక త్రీ హండ్రెడ్ మూడు వందల యాభై రూపాయలు ఇచ్చి ప్లగ్ బిగించుకున్నామండి. అది కూడా బిక్కిపోయినారు.
ఏది ఏమైనా కూడా ఈ యొక్క అంటే ఈ యొక్క జరిగినటువంటి ఒక ఘటన చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఒక న్యాయ పోరాటానికి తెరలేపారని చెప్పేసి కూడా మన కన్వర్జేషన్లో కూడా మనకు చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. అంటే మీకున్నటువంటి డిమాండ్స్ మీరు చాలా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. అంటే SumanTV తరపున ఈ యొక్క స్టూడియోలోకి రావడానికి గల కారణం కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేసి ప్రజలందరికీ కూడా ఈ యొక్క తెలియాలా జర్నలిస్ట్ అంటే ఎవరు అంటే ఆ ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా జర్నలిస్ట్ పరిష్కరిస్తాడు అనేటువంటి అంశాలన్నింటినీ కూడా ఆయన క్లార చాలా క్లియర్గా అయితే మనతో చెప్పడం అయితే జరిగింది. చూద్దాం ఎంతవరకు పోతుందో. కాకపోతే ప్రభుత్వానికి ప్రజలకు ఉన్నటువంటి ఈ యొక్క ధోరణిని జర్నలిస్టులు తీ వాళ్ళు చేస్తున్నటువంటి యొక్క సేవను ఖచ్చితంగా ప్రజలు ప్రజలే కాకుండా ప్రభుత్వ అధికారులు కూడా ఖచ్చితంగా గుర్తించాలని చెప్పేసి కూడా SumanTV అన్నమయ్య జిల్లా తరఫున కోరుకుంటున్నాం.